ముందుగా ప్రతి అవగాహన సదస్ సదు సదస్సుకి కలెక్టర్ గారు వస్తారు మేము ఉంటాం మొత్తం అవగాహన సదస్సు చట్టం గురించి వివరించడం జరుగుతుంది వివరిస్తున్నప్పుడు డౌట్లు ఉంటాయి ఉంటాయి ఒక్క రిక్వెస్ట్ మా సైడ్ నుంచి ఏ ఇష్యూ రేజ్ చేయడం కానివ్వండి చేస్తే ఫ్లో మిస్ అవుతుంది సో దయచేసి మొత్తం వినండి విని మీ సైడ్ నుంచి ఏదైతే క్వశ్చన్స్ ఉంటాయో దయచేసి ఓపి వీటిలో ఉన్న కీలక అంశాలు ఏంటి అనేది ఒక వివరించే ప్రయత్నం చేస్తాం హక్కులు అడిగే గతంలో ఉన్న దానికి తప్పులకు సవరణ అవకాశం కొంచెం తక్కువ మీరు పెట్టారు ముప్పై ముప్పై మూడు మాడ్యూల్స్ లో పెట్టుకున్నాం కానీ సాధారణ విధాలు అప్లికేషన్లు పెట్టుకున్న రైతులకి రెండు వేల పద్నాలుగు నుంచి పానీ మెన్యువల్ పానీ లేదు కాబట్టి ఇప్పుడు భూమిలో కల్టివేషన్లో ఉంది ఇంక్వైరీ చేసి వాళ్ళకి ఇచ్చి రెడీ చేయాలి ఓకే నెక్స్ట్ ఈ స్త్రీలకి వాళ్ళు బాగు చేసి రాడు రోపలు బాగు చేసి ఒక ఎకరం ఎకరం పేరుతో ఏం చేసినా అందరికీ విచారించి అందరు ఇష్టపోతేనే ఉచితంగా చేయాలి ఈ మూడు పాయింట్స్ ప్రశ్న చాలా మటుకు చాలా మందికి ఉండే ఇబ్బందులు ఏదైతే టైటిల్ డేట్ గురించి అంటే ఆ పట్టాదార్ పాస్బుక్ పేరు పట్టాదారు ఎవరైతే ఉన్నారో రాంగ్ ఒక మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ ఉంది రేపు రాష్ట్రం నుంచి చూస్ చేసుకున్న నాలుగు మండలాల్లో ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ అంట అంటే ఏదైనా పెద్ద చేంజ్ చేసే ముందు రేపు చిన్నగా ఒక మండల్ లేదా ఒక జీపీ లేకపోతే ఒక డిస్ట్రిక్ట్ చిన్న పరిధిలో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాం చేసి ఇది నెరవేరుతుంది ఇది ఇబ్బందులు ఇలా చేస్తే బాగుంటుంది రేపటికి అని పెద్ద లెవెల్లో చేంజ్ చేయాలంటే పైలట్ స్టడీ చేస్తాం అలా మనకు భూభారతి పోర్టల్లో ముందు ఉన్న పోర్టల్ నుంచి ఈ పోర్టల్కి షిఫ్ట్ అవుతున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో అలాంటి ఇబ్బందులన్నీ ఒక ఫామ్ ఇచ్చి ఫిల్ చేసుకొని సాల్వ్ చేయడానికి నెక్స్ట్ ఒక నెల పాటుగా సో దట్ రేపు ఈ పోర్టల్ కంప్లీట్గా వర్క్ అవుతున్నప్పుడు కంప్లీట్గా ఇన్ఫోర్స్ వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంతకుముందు మనం ఫేస్ చేసిన ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళడానికి ఆ పైలట్ స్టడీ చేయడానికి చూస్ చేసుకున్న ఒక మండలంలో నేల్కొండపల్లి ఒక మండల్ ముందుగా దానికి దానికి గాను మీ అందరికీ అభినందనలు ఎందుకంటే రేపు పెద్ద బాధ్యత తీసుకున్నారనమాట రాష్ట్రం అంతటి తరపు నుంచి కూడా సో మా మా తరపు నుంచి జిల్లా యాజమాన్యం తరపు నుంచి అండ్ నేలకొండపల్లి ప్రజల తరపు నుంచి ఒక పెద్ద బాధ్యత మనం తీసుకున్నాము రాష్ట్రం తరపున కంపల్సరీ మనమందరం కలిసి దాన్ని నెరవేర్చాలి రేపు దానికి గాను రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి రెవెన్యూ సదస్సులు అంటే ప్రతి గ్రామ పంచాయతీలో తహసీల్దార్ క్యాడర్ ఆఫీసర్ వాళ్ళ టీం మెంబర్స్తో వెళ్ళి మీకు సంబంధించిన అంటే రైతు భూములకు సంబంధించిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఒక ఫామ్లో ఫిల్ చేసుకొని మీరు ఇస్తే దాన్ని మేము రానున్న ఒక నెల పాటుగా కూర్చొని ఇది ఇలా చేయొచ్చు ఈ పోర్టల్లో ఇలా మార్పులు చేస్తే ఇలా చేయొచ్చు అని అన్నీ స్టడీ చేసుకొని ఇస్తామన్నమాట రేపు స్టేట్ సో దానికోసం జీపీ వారిగా రో పొద్దునుంచి ఈవినింగ్ వరకు కూడా మీరు రైతులు ఉంటారు రోజువారీ కూలీలు ఉంటారు భూమిలో ఒక ఎకరం భూమి నుంచి పది ఇరవై ముప్పై యాభై వంద ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు నేలకొండపల్లి సో వాళ్ళందరూ ఉంటారు వారికి గాను ఏదైనా ఇబ్బంది ఉంటే జీబీ వైస్ మీకు షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది ఎమ్ఆర్ఏ గారి ఆఫీస్లో కానివ్వండి మీ పంచాయత్ సెక్రటరీని అడిగితే ఆ షెడ్యూల్ చెప్తారు ఇప్పుడు కూడా ఈ సెషన్ అయిపోయిన తర్వాత మీకు ఆ షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది మీకు కూడా తెలియడం జరుగుతుంది ప్రతిరోజు టామ్ టామ్ ఉంటుంది మీకు తెలియ తెలియపరచడానికి సో దట్ టీమ్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు మీ అభ్యర్థనలు ఏవైతే ఉన్నాయో రాసి వాళ్ళకి ఇవ్వడానికి వీలుగా ఉంటుంది కాబట్టి సో ఇది రెవెన్యూ సదస్సులు అండ్ ఎందుక ఎందుకు నేలకొండపల్లి నుంచి మనం మొదలు పెట్టామనే విషయం గురించి నేలకొండపల్లికి ఉన్న ప్రాముఖ్యత ఈ భూభారతి చట్టంకి నేలకొండపల్లికి ఉన్న ప్రాముఖ్యత సంబంధం గురించి వివరించడం జరిగింది అయితే ఈరోజు ఇప్పుడు మనం అవగాహన సదస్సు కోసం ఇక్కడ జమ జమ అయ్యాము ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగానే ఈ కొత్త చట్టం మన భూభారతి చట్టం గురించి ఈ కొత్త చట్టం వచ్చినప్పుడు మీకు ఇంతకుముందు ఉన్న ఎటువంటి సమాధానాల కోసం మీరు వేచి చూస్తున్నారు దానికి ఎటువంటి సమాధానాలు దొరకపోతున్నాయో రానున్న రోజుల్లో మాట్లాడుకోవడానికి పడడానికి కాదు మాట్లాడుకోవడానికి అండ్ చర్చించడానికి ఇక్కడ మనం ఉన్నాం మీకు చాలా ఇబ్బందులు ఉండవచ్చు సాల్వ్ కానీ భూమి అంటే చాలా మనసుకి చాలా దగ్గరగా ఉండే విషయం రేపు కూతురు పెళ్ళైనా కూతురు చదువైన ఒక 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 తరం నుంచి ఇంకో తరంకి మనం చేసిన కష్టాన్నంతా ఇవ్వాల్సి ఇవ్వాల్సిందిగా మనం భావించడం అయినా ఇదంతా భూమి ద్వారానే జరుగుతుంది సో దానికి సంబంధించి మీకు ఎన్నో ఏళ్ళుగా తీరని కొన్ని సమస్యలు కూడా ఉండొచ్చు అలాంటి సమస్యల్లో చాలా మటుకు సాల్వ్ అవ్వడానికి ఈ చట్టం తీసుకురావడం జరిగింది సో మీకు ఈ కొత్త చట్టం ద్వారా ఏమేమి కొత్త వెసులుబాటులు రాబోతున్నాయో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మా ఏసీ గారు మా జేసీ గారు మీకు వివరించడం జరుగుతుంది మీకేమైనా సమాధానాలు దొరకకపోతే లేకపోతే అది మేము కూడా మీకు సమాధానాలు ఇవ్వలేకపోతే అవంతా మనం నోట్ చేసుకొని ఇది కూడా ఉంది ఒక ఇష్యూ ఎందుకంటే ఒక చట్టం వచ్చినప్పుడు వాళ్ళు మొత్తం రాష్ట్ర జనాభాని మొత్తం మైండ్లో పెట్టుకొని చేస్తారు ప్రత్యేకంగా ఒక జిల్లా కానివ్వండి ఒక మండల్ కానివ్వండి తీరని సమస్య ఏదైనా ఉండి ఉండొచ్చు ఓన్లీ స్పెసిఫిక్ టు మన డిస్ట్రిక్ట్ సో ఆ డిస్ట్రిక్ట్కి సంబంధించి ఒక స్పెసిఫిక్ ప్రాబ్లం ఏదన్నా ఉంటే అది మన సైడ్ నుంచి ఫ్లాట్ చేయడం మన బాధ్యత సో దట్ చట్టంలో అది ప్లేస్ తీసుకోవడానికి ఇది కూడా ఒక ఇబ్బంది ఉంది ఇలాంటి ఇబ్బంది కూడా రావచ్చు దాన్ని కూడా ఇంక్లూడ్ చేయాలి హోటల్లో కానీ చట్టంలో కానీ అని చెప్పాల్సిన బాధ్యత మనదే ఎందుకంటే మనకే తెలుసు ఆ ప్రత్యేకమైన ఇబ్బంది ఏముంది అని జిల్లాలో సో దానికోసం జిల్లాలో మండలాల వారిగా ఈ సదస్సు జరుగుతుంది అలాంటి ఏమైనా ఇష్యూస్ ఉంటే దయచేసి చెప్పండి ఓపిక చెప్పండి ఓపిక మేము కూడా రాసుకుంటాం అది స్టేట్కి విన్నవిస్తాం అయితే చర్చని చర్చని మంచిగా వెళ్ళడానికి అండ్ రెండు వైపుల నుంచి ఏ చర్చని సరిగ్గా నడపడానికి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఆ చట్టాన్ని ఎవరైతే రేపు తీసుకోపోతున్న వాళ్ళు ముందుకు తీసుకోపోతున్న వాళ్ళు అండ్ ఆ చట్టాన్ని ఎవరైతే అనుభవించబోతున్నారు అంటే రైతులు రైతు సంఘాల నాయకులు